దున్నేనయ్యా. ఓ ఇష్టు సోదరా విశ్వాస సక్షమ ఎనమయ్యా లేచి రావయ్యా. నీ కొడుకు కింద కాళ్ళ కింద దిగుతా నేను.
ఆ.
ఓ ఇష్టు సోదరా విశ్వాస సక్షమ ఎనమయ్యా లేచి రావయ్యా. నకబాలు నాగలు దున్నాయి, ఓరాలు ఓలు తీయాలి, అలా పడుతుందిగా.
ఉమ్. పడుతుంది.
కొంగ బావలు రెండు కొప్పళ్ళు పెట్టుకొని, కొంగ బావలు రెండు కొప్పళ్ళు పెట్టుకొని వంగింగి ఓరాలు తీసేనయ్యా. ఓ ఇష్టు సోదరా విశ్వాస సక్షమ ఇనుమయ్యా లేచి రావయ్యా. ఓరాలు తీసిరు గుర్రదోల అశోక్ గారు మాయ నీకు దండం, నీకు నీకు కాదు దండం, మా ఉదరకు దండం కాదు.
ఆ. ఆ, ఓకే.
ఉమ్, తాంబేలు నా గుర్రోలు దోల, గుర్రోలు దోల నాయన గుర్రోలు దోల.
ఆ. ఆ.
తాంబేలు నాయకుడు, తాంబేలు నాయకుడు తడిగుడ్డ చుట్టుకొని తరిమి తరిమి గొర్రు తోలేనయ్యా. నీ కొడుకు చబడతా నేను మాట్లాడితే తువాలు దుత్తమల.
ఆ. ఆ.
ఉచ్చబడుతుంది లాగులా.
తాంబేలు నాయకుడు తడిగుడ్డ చుట్టుకొని తరిమి తరిమి గొర్రు తోలేనయ్యా. నిజమేనా ఓ ఇష్టు సోదరా విశ్వాస సక్షమ ఇనుమయ్యా లేచి రావయ్యా. తిప్తయ్యా గొర్రు తోలినప్పుడు నాటోలేలా చెప్పు నాయన.
ఉమ్.
నాది బారు కట్ట నేను పల్లాగా ఉన్నా కానీ నువ్వు చెప్పు.
నాటు ఎవలేయాలి మరి?
నాటు
ఎవలేస్తారు? ఎవలేస్తారు?
తాంబేలు తాంబేలు నాయకుడు తడిగుడ్డ చుట్టుకొని తరిమి తరిమి గొర్రు తోలేనయ్యా.
ఆ.
ఓ ఇష్టు సోదరా విశ్వాస సక్షమ ఇనుమయ్యా లేచి రావయ్యా. నాటోలేలే చక్రం తిప్పితే చూడు. ఎండ్రికిచ్చలు రెండు వదిన, ఎండ్రికిచ్చలు రెండు వరం పక్కల ఉండి ఉరికి ఒరి చేను నాటేశారా.
ఉమ్.
ఎండ్రికిచ్చలు రెండు వరం పక్కల ఉండి ఎగిరెగిరి నాటైతే వేసేరయ్యా. నిజమేనయ్యా సామి, నిజమేనయ్యా సామి చెప్పిన మాట బెమ్మగారు చెప్తున్నా, బెమ్మగారు దాచేస్తున్నా.
ఆ.
నిజమేనయ్యా సామి, నిజమేనయ్యా సామి చెప్పిన మాట సత్యమే మందుందండి నాయన. నిజమేనయ్యా సామి, నిజమేనయ్యా.
పెగ్గేయి పెగ్గేయి పెగ్గేయి.
ఆ, దాన్ని నాయన మాయ.
ఆ.
ఆ, మాయ. ఆ, మాయ దండ విషయం మేడ.
ఆ.
నిజమేనయ్యా సామి. ఆగరాదు వదిన.
ఏ, దుమ్ము పడుతుంది తాగు.
దుమ్ము అమ్మో అంత దుంబాట అయింది కట్లు.